విజయనగరం కుట్ర ఫైల్స్ లో కొత్త చాప్టర్ బయటపడింది. ఎన్ఐఏ విచారణలో సిరాజ్ ఇచ్చిన ఇన్ఫో సంచలనం రేపుతోంది. తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్లుగా విశాఖ జిల్లాకు చెందిన ఓ రెవెన్యూ అధికారికి ఉగ్రవాదానికి ఊతమిచ్చాడా? ఎవరతను?
విజయనగరం పేలుళ్లకు పన్నిన కుట్ర కేసులో విచారణ కొనసాగుతోంది. A one Siraj, A two సమీర్లను విజయనగరం police training సెంటర్లో ఎనిమిది గంటల పాటు ప్రశ్నించారు. పోలీసులు ఎన్ఐఏ అధికారుల ఆధ్వర్యంలో విచారణ కొనసాగింది. విచారణలో కీలక సమాచారం రాబట్టారు. ముందు మొండికేసిన ఎన్ఐఏ అధికారులు వైడ్ యాంగిల్లో కూపీ లాగడంతో సిరాజ్ నోరు మెదిపాడు. విశాఖకు చెందిన ఓ రెవెన్యూ అధికారి తమను ప్రోత్సహించాడని చెప్పారు. గతంలో తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ వీడియోకు సిరాజ్ సోషల్ మీడియాలో కౌంటర్ ఇచ్చాడు. సదరు రెవెన్యూ అధికారి ఆ కౌంటర్ని చూసి సిరాజ్ను అభినందించారు. ఆ తర్వాత ఇద్దరు వాట్సాప్లో చాటింగ్ చేసుకున్నారు. అతని ప్రోద్బలం, ప్రోత్సాహంతోనే తాను ఉగ్ర కార్యకలాపాల వైపు మళ్లినట్లు సిరాజ్ ఎన్ఐఏ విచారణలో వెల్లడించాడనేది సమాచారం. విశాఖకు చెందిన ఆ రెవెన్యూ అధికారి ఎవరు? అసలు సిరాజ్ చెప్పింది నిజమేనా? తప్పుదోవ పట్టించే ప్రయత్నమా? అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు ఎన్ఐఏ అధికారులు. సిరాజ్ చెప్పిన వివరాల ఆధారంగా సదరు విశాఖ రెవెన్యూ అధికారి ఎవరో తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. ఈ నెల పదహారున సిరాజ్, సమీర్ కుట్ర కోణాన్ని బ్రేక్ చేశారు పోలీసులు.